గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మేడం గురువు
కావాలని చెప్పి message.
Gate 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 gate.
Madam, one minute madam.
Take break.
Still the same charming person, ma'am.
May good times come back to you all the time.
For all of us, for all of us, for this nation.
Thank you.
Let there be ప్రార్థిస్తూ దండం పెట్టుకొని రేపు
ఒక్క నిమిషం మేడం. ఒక సెకండ్ మేడం, ఒక నిమిషం.
సంతోషం ఇక్కడ కలుసుకోగలిగాం.
మీరే చెప్పారు కదా మేడం.
వన్ మీరంతా ఆన్లైన్ చేసేసారు ఒక జిల్లా వాళ్ళకి. Thanks.
రండి అన్న, కొంచెం జరగండి అన్న, కొంచెం జరుపుకొని రా వెనక్కి రా.
అవునా?
కాలు తగులుతుంది, పడిపోతారటే.
వాళ్ళు వీడియో
కొంచెం జరుపుకోమ్మ.
ఆపకు ఆపకు ఆపకు.
ఎట్రా నా వాసన.
ఓకే.
నాకు దర్శనం కలిగించినందుకు స్వామికి దండం, అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని కోరుతూ, ఈ దేశానికి శాంతియుతంగా మంచి సస్యశ్యామలంగా రైతులకు పంటలు పండి ఆరోగ్య, ఐశ్వర్య, ధైర్య, స్థైర్య అన్ని విధాలుగా దీవిస్తారని ఆయనకు మొక్కుకుంటూ ఇక్కడ నేను రావటం జరిగింది. నా అదృష్టానికి చాలా మంచి దర్శనం కూడా జరిగింది. రే ఇవాళ నుంచి విభజన తర్వాత రాష్ట్రం రాష్ట్రాలు ఆ విభజన పూర్తి అవుతుంది. సుఖశాంతులతో అందరం కూడా కలిసికట్టుగా గతంతో ఉన్న ప్రేమ అన్యోన్యతతో అందరం కూడా కలిసి బతుకుతామని ప్రార్థిస్తూ సెలవు. మరి నేను మాట్లాడదలుచుకోలేదు.
ఎగ్జిట్ పోల్స్ అన్ని.
ప్రజా నిర్ణయం ఏది ఉంటే అది మేము, కానీ ఎగ్జిట్ పోల్ టూ థౌజండ్ తర్వాత ఎన్ని తప్పులు వచ్చినాయి ఎగ్జిట్ పోల్స్ అనేది కూడా మీరు గ్రహించాలి. ఏదేదైతే అయినా కాంగ్రెస్ పార్టీగా మేము చేసే కృషి, మేము చేసే ఇది ఈ మన కాన్స్టిట్యూషన్ని కాపాడుకుంటూ ద్వేషాలు తొలగించి దేశ ప్రగతి కోసం మేము ముమ్మాటికి సేవ చేస్తానే వస్తాం.
ఏపీలో ఎలా ఉండబోతుంది?
ఏపీలో చాలా మంచి రోజులు రా వస్తున్నాయండి.
Thank you.
రాష్ట్రానికి పట్టించిన పట్టిన ఆ దరిద్రం అంతా కూడా తొలగిస్తారు భగవంతులని నేను అనుకుంటున్నాను.